Good morning to Adoni public. Media మిత్రులకు, ఆదోని పబ్లిక్ ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ చెప్తూ, ఈరోజు గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో ఆదోని మున్సిపల్ వర్కర్స్ అంటే జేఏసీ ఎలక్ట్రిసిటీ అయితేనేమి, వాటర్ సెక్షన్ అయితేనేమి, ఇంజనీర్ సెక్షన్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ వాళ్ళ జీతాలు నెలకు పదహైదు వేలు ఇస్తున్నారు. కానీ ఈ పదహైదు వేలు ఈరోజు చిన్న ఒక మొగుడు పెండ్లాం ఉంటే కూడా వాళ్ళ సంసారం కావడం లేదు. అందుకే మున్సిపల్ మంత్రివర్యాలు అయితేనేమి, నారాయణ గారు అయితేనేమి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రెండవ తారీఖు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఇంజనీర్ సెక్షన్ వీళ్ళు ఒక జేఏసీగా కంబైన్ అయ్యి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్స్ అంటే అన్ని డిపార్ట్మెంట్లు వచ్చాయి. ఇంజనీర్ సెక్షన్ వచ్చింది, వాటర్ సెక్షన్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చింది. అందరూ కలిసికట్టుగా ఒక జేఏసీ కలిసికట్టుగా మాట్లాడుకుని మున్సిపల్ మంత్రివర్యాల దగ్గర మాకు ఈ మీరు ఇచ్చినటువంటి శాలరీ సరిపోవడం లేదు, మాకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఆ, ఇస్తామని చెప్పి నారాయణ గారు ఒప్పుకోవడం జరిగింది. మళ్ళీ మీరు మా పరిస్థితి బాగలేదని చెప్పి నారాయణ గారు ఒప్పుకున్నారు. రెండు మూడు రోజులు మీ సమస్యను తీరుస్తానని చెప్పినారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మున్సిపల్ మంత్రివర్యాలు మీరు ఆలోచించేయండి. ఈ రోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ మొట్టమొదటి తీసుకోండి. మున్సిపాలిటీలో వాళ్ళు తమ ప్రాణాల్ని అంకితం చేసి ఎప్పుడు కావాలప్పుడు కరెంటు పోతే వాళ్ళు లైన్లు ఎక్కి వాళ్ళ ప్రాణాలు కూడా తెగించి పబ్లిక్ కరెంటు సప్లై చేయడం జరుగుతుంది. మీరు ఆలోచించేయండి. అలాగే వాటర్ వర్క్స్ ఎక్కడ నీళ్లు స్టాప్ అయిపోయినా ప్రతిరోజు వాళ్ళు డే లేదు నైట్ లేదు, ప్రతి ఒక్క ఎక్కడ గుంతలు పడినా ఏం చేసినా వాటర్ వర్క్స్ వాళ్ళు వాళ్ళు ప్రజలకు నీళ్లు ఇవ్వడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. అలాగే ఇంజనీరింగ్ సెక్షన్ లో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ వాళ్ళు చాలా కష్టం పడుతున్నారు మున్సిపాలిటీ కోసం. మరి అలాంటి వాళ్ళకు మనము సరి అయిన శాలరీ ఇవ్వడము మన బాధ్యత, ప్రభుత్వం బాధ్యత ఇది. ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అయితే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి డిమాండ్ చేసింది ఒకటే, నేను మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి మీకు డిమాండ్ చేస్తున్నా, మున్సిపల్ వర్కర్స్ పెట్టినటువంటి డిమాండ్ ను మీరు రెండు మూడు రోజులు సాల్వ్ చేస్తామని చెప్పినారు, తప్పకుండా సాల్వ్ చేయండి. వాళ్ళ కడుపు కొట్టొద్దని చెప్తున్నా. వాళ్ళకు వచ్చినటువంటి పెన్షన్స్ అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి ఏమి ఇవ్వడం లేదు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వాళ్ళకు వచ్చేదే పదహైదు వేలు, పదహైదు వేలు వాళ్ళ సంసారం ఎట్లా జరగాల, పిల్లలు ఎడ్యుకేషన్ అయితేనేమి, మెడికల్ అయితేనేమి. ఈ రోజు ఎడ్యుకేషన్ మీరు ఆలోచించేయండి, లక్షలు కావాల చిన్న పిల్లలకు. చిన్న ఒక ఎల్కేజీ యూకేజీ పోవాలంటే కూడా యాభై వేలు అరవై వేలు తీసుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మెడికల్ మెడిసిన్స్ ఒక్క తూరు జ్వరం వచ్చింది హాస్పిటల్ పోతే మినిమం పదివేలు పదహైదు వేలు ఖర్చు అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించేయండి మున్సిపల్ మినిస్టర్ గారు. తప్పకుండా వాళ్ళు చెప్పినటువంటి డిమాండ్ ఏం పెద్దది కాదు ఇది. మీరు ఎంతో ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఈ రోజు మున్సిపాలిటీ వాళ్ళు ప్రజల కోసము, ప్రజల కష్ట సుఖాల కోసం ఎలక్ట్రిసిటీ, వాటర్ సెక్షన్, ఇంజనీర్స్ ప్రతి ఒక్కరూ ప్రజల కోసం కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళకు సరైన న్యాయం చేయాలని చెప్పి మున్సిపల్ మినిస్టర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, అలాగే ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి నాయకులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అయితే అయిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అయితే కూడా డిమాండ్ చేస్తున్నా, వాళ్ళ డిమాండ్లు రెండు మూడు రోజులు సాల్వ్ చేయండి, వాళ్ళు కడుపు కొట్టొద్దని చెప్పి ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, ex market yard chairman, Congress కార్య కార్యకర్త ఆదోని.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కనీస
ఇంకొకటి చెప్తున్నా నేను, ఈరోజు మున్సిపల్ వర్కర్స్ ఎల్ సెక్షన్ లో దాదాపు ఐఎన్టీయూసీ ఓపెన్ చేసి నేను ఆంధ్రప్రదేశ్ ఎక్కడ లేనటువంటి ఐఎన్టీయూసీ వర్కర్స్ కోసం మున్సిపల్ శానిటేషన్ కోసము నేను ఐఎన్టీయూసీ అధ్యక్షుగా ఉన్నా. దాదాపు ఐదారు సంవత్సరాల నుండి అక్కడ ఉన్న ఎల్ సెక్షన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని వరికట్టిన ఈరోజు వాళ్ళ కోసం పట్టాల కోసము మున్సిపల్ వర్కర్స్ కు చాలా ధర్నాలు చేయడం జరిగింది. వాళ్ళు ఈ రోజు వెల్ సెటిల్ అయిపోయినారు. మీరు ఆలోచన చేయండి. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు చాలా మందికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా అన్నదమ్ముల కుటుంబంలో ఉన్నట్లు ఇప్పుడు కాదు, నాకు దాదాపు నేను కాంగ్రెస్ పార్టీలో ఎంటర్ అయిన ఎనభైలో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు నాకు సొంత అన్నదమ్ములకి ఎక్కువైపోయినారు. దానికి వాళ్ళకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నా. మీ ఆ వాళ్ళ డిమాండ్ అయ్యేంత వరకు వాళ్ళ సపోర్ట్ ఉంటా, వాళ్ళ ముందుంటా, ఈ ధర్నాలు కానీ రాష్ట్రాలు కానీ ముందుంటానని చెప్పి సభాముఖంగా మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్.
మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. Thank you బాబు. మీరు తప్పకుండా సక్సెస్ కావాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా, తప్పకుండా అవుతుంది కూడా. ఎందుకంటే మీదేం పెద్ద డిమాండ్ కాదు, యాభై వేలు అడుగురు, లక్ష అడుగురు. ఈరోజు మీకు తెలుసు ఎడ్యుకేషన్, మెడిసిన్స్. కాళ్ళు పెడితే జ్వరం వచ్చిన కాళ్ళు పెడితే క్లినిక్ లో నర్సింగ్ లో పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష అవుతుంది. ఏమే ఆ ఎడ్యుకేషన్ తీసుకోండి, చిన్న పిల్లలు యూకేజీ ఎల్కేజీ కూడా వాళ్ళకి ఏం రాదు, నర్సరీకి పోతే యాభై వేలు అరవై వేలు అడుగుతున్నారు. ఈరోజు ఎడ్యుకేషన్ కానీ మెడిసిన్ కానీ చాలా ఎక్కువైపోయింది. ఈరోజు వర్కర్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి పదహైదు వేలు ఏమైతుంది మీరే ఆలోచించేయండి. ఒక కుటుంబం, ఒక భార్య, ఒక ఒక కుటుంబం చిన్న మొగుడు పెళ్ళాం ఉంటే కూడా కాదు పదహైదు వేలు. ఆ అలాంటి పరిస్థితులు వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని అంకితం చేసి హెల్త్ సెక్షన్ ఈ రోజు మనం ఆలోచన చేయండి. మన విజయవాడలో లాస్ట్ ఇయర్ ఆ ఫ్లడ్ వచ్చిన తర్వాత వాళ్ళ తమ ప్రాణాన్ని అంకితం చేసి అంత పోయి క్లీన్ చేసి వచ్చినారు విజయనగరాన్ని. వాళ్ళు ఎక్కడ పోయినా శానిటేషన్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ, ఈ రోజు ఎప్పుడు కావాలో అక్కడ కరెంట్ ఎక్కుతారు, ఏమైతుందో తెలీదు. వాళ్ళ ప్రాణాలు కూడా అంకితం చేసి వాళ్ళ ప్రాణాలను ప్రజల కోసం లైట్లు వెలిగిస్తారు. నీళ్లు తీసుకోండి, ప్రజలకు కావాల్సింది మున్సిపాలిటీలో నీళ్లు, కరెంటు, శానిటేషన్, ఈ మూడు వాళ్ళ ప్రాణాలు అంకితం చేసి వాళ్ళకు హెల్త్ కూడా ఆరోగ్యాన్ని కూడా ప్రజలకు పెట్టి వాళ్ళ ప్రజల ప్రాణాలను కాపాడుతున్నారు. అలాంటి వాళ్ళకు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ గారు అయితేనేమి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచించేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ సమస్యలను తీర్చాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నా. Thank you.
ఉన్నట్ల మీరు ఏమే దానికోసం మీరు ప- పిల్లకుంటే కూడా వచ్చిన మన వాళ్ళు కదా మీరంతా. పాత పాతోళ్ళు మన కుటుంబం ఉన్న వాట్ల, మా అన్నదమ్ములు ఉన్నట్ల మీరు. అందరికీ నమస్కారం అప్ప, గుడ్ మార్నింగ్. మీరంతా మా కుటుంబం ఉన్నట్ల. ఇప్పుడు కాదు, నేను కాంగ్రెస్ లో ఎంటర్ అయిన తర్వాత నుంచి కంప్లీట్ మున్సిపల్ వర్కర్స్ అయితేనేమి, ఏమే అందరూ sanitation, health section, water section, engineers అందరూ నాకు అన్నదమ్ములు ఉన్నట్ల. దానికోసమే నేను పొద్దున వచ్చిన. మీ సమస్యలు ఏమున్నా కొద్దిగా చెప్పండి, దానికి వాయిస్ ఇచ్చిపోతా. ఆ? ఇదంతా మన వాళ్ళయా, మా మీకోసం వచ్చేదేమి మరి
చాలా సంతోషం సార్, మమ్మల్ని వచ్చి ఇంతవరకు.
మీకోసం అనొద్దని, మన కోసం. మనమంతా ఒకటే. ఆదోనిలో పుట్టినటువంటి వాళ్ళంతా మనమంతా ఒకటే. మీరంతా వర్కర్స్, పని చేసేవాళ్ళు, ప్రజల కా- ప్రాణాలు కాపాడేవాళ్ళు, ప్ర- ప్రజలకు నీళ్ళు ఇచ్చేవాళ్ళు, ప్రజలకు కరెంట్ ఇచ్చేవాళ్ళు. బాగా అయినాను కదా, మా నేను చైర్మన్ ఉన్నప్పుడు మార్కెట్లో ఉండే తెలుసా. వస్తున్నా, thank you. Success కావాలన్నా దేవుని మళ్ళీ ఒకసారి ప్రార్థిస్తున్నా.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.